Hello friends, welcome back to We Support Creators YouTube channel. ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే, యూట్యూబ్లో మనం ఛానల్ క్రియేట్ చేయగానే ఫస్ట్ మనకు భయం అనిపించేది ఎక్కడనంటే, జెన్యున్గా యూట్యూబ్లో వీడియోస్ చేయాలనిపించిన వాళ్ళకి 4000 అవర్స్ Watchtime చూడగానే ఒంట్లో దడబుడుతుంది. ఇది నిజంగానే కంప్లీట్ చేస్తేనే Monetization ఎనబుల్ అవుతుందా? యూట్యూబ్లో వీడియోస్ చేసే వాళ్ళందరూ దీన్ని కంప్లీట్ చేసిరా చేయలేదా? దీన్ని కంప్లీట్ చేయకుండా Monetization ఎనబుల్ చేసుకోవడానికి ఇంకేమైనా పద్ధతులు ఉన్నాయా? ఏది ఫేకు ఏది నిజం అని కొంతమందిలో డౌట్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియోలో మనం దాని గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మీకు సోది లేకుండా డైరెక్ట్గా చెప్తున్నా, యూట్యూబ్లో ఒకప్పుడు మొత్తం పెయిడ్ సర్వీస్ తోటి Monetization అయిన వాళ్ళు కొంతమంది అయితే ఉన్నారు. అంటే Watchtime paid దొరికేది, వ్యూస్ పెయిడ్ దొరికేవి, అలాగే సబ్స్క్రైబర్స్ పెయిడ్ వచ్చేవాళ్ళు, లైక్స్ పెయిడ్ వచ్చే, ప్రతి ఒక్కటి పెయిడ్ సర్వీస్ అయితే ఉంది. ఇప్పటికి కూడా కొన్నిటికి పెయిడ్ సర్వీస్ అయితే వర్క్ అవుతున్నాయి, లైక్స్కి ఇలాంటి వాటికి. బట్ వాచ్ టైంకి మాత్రం ఏ పెయిడ్ వర్షన్ కూడా నడవట్లేదు. ఇప్పుడు పెయిడ్ సర్వీస్ నువ్వు ఎంత పెద్దది తీసుకున్నా కూడా పని చేయట్లేదు. అంతకుముందు అయితే ఉండేది, నువ్వు డబ్బులు పెడితే Monetization ఆటోమేటిక్గా అయ్యేది. ఇప్పుడు మాత్రం ఎవరైనా నీకు Watchtime ఇస్తాను, ఇంత డబ్బులు పడతాయంటే మాత్రం వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి, వెళ్ళి మోసపోకండి. ఎవ్వరు కూడా నీకు Watchtime provide చేసే అంత తోపు ఇప్పుడు ఎవ్వడూ లేడు. ఎందుకంటే యూట్యూబ్ తన ఆల్గరిథంని అంత స్ట్రిక్ట్గా చేసుకుంది. అలాగే Watchtime update అవ్వడానికి కూడా ఒక 1 వీక్ అయితే తీసుకుంటుంది. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో అది వెరిఫై చేసి అది జెన్యూన్ Watchtime అయితేనే అక్కడ మనకు అప్రూవల్ అయితే ఇస్తుంది, లేకపోతే Watchtime వచ్చిందని కూడా డిక్రీజ్ చేయడం జరుగుతుంది. అసలు ఈ Watchtime complete చేయాలా, కంప్లీట్ చేయకుండా వేరే ఏదైనా మార్గం ఉందా Monetization ఎనబుల్ చేసుకోవడానికి? అందరూ చేసిన వాళ్ళేనా అంటే ఖచ్చితంగా అందరూ ఈ 4000 అవర్స్ Watchtime complete చేసుకున్న వాళ్ళే. అలా కంప్లీట్ చేసి Monetization ఎనబుల్ చేసుకున్న వాళ్ళే, వేరే మార్గం ఏమీ లేదు. యూట్యూబ్ వాళ్ళకి పేమెంట్ చేస్తే Monetization ఎనబుల్ చేస్తారన్న మార్గం లేదు, ఏది కూడా లేదు. మొత్తం కూడా నీ కష్టం, నీ కంటెంట్ నువ్వు పర్ఫెక్ట్గా ఇవ్వగలిగితే, నీ అవుట్పుట్ బాగా ఉండి జెన్యున్ కంటెంట్ నువ్వు ఇచ్చినట్లయితేనే నీ 4000 అవర్స్ వాచ్ టైంని ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు. లేకపోతే మాత్రం కంప్లీట్ చేయలేము. సింపుల్గా చెప్తున్నాను, సోది లేకుండా. అలాగే ఇక్కడ మీకు అనిపించవచ్చు, 4000 అవర్స్ Watchtime చూడగానే ఎన్ని రోజులు పడుతుంది, ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఒక్కొక్కరికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో అని. సంవత్సరాలు పట్టిన వాళ్ళు ఉన్నారు, నెలలలో కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, 30 రోజుల్లో కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, 10 రోజుల్లో కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకొకటి చెప్తున్నాను వినండి, ఒక్క రోజులో కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, ఒక్కటే ఒక్క రోజులో. మనకు దీనికి ఎగ్జాంపుల్ ఏంటి అని అంటే, మేక్ జోక్ ఆఫ్ క్రియేటర్స్ అని ఒక ఛానల్ ఉంటుంది, కార్టూన్ యానిమేషన్ వీడియోస్ చేస్తారు. నైట్ సాయంత్రం సంథింగ్ వీడియో అప్లోడ్ చేసారు, నైట్కి నైట్ వీడియో వైరల్ అయింది, లక్షలలో వ్యూస్. తెల్లారేసరికి మనకు Watchtime clear అయిపోయింది. 2 రోజులలో Monetization మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయ్యి Monetization ఎనబుల్. ఒక్కటే వీడియో లక్షలలో వ్యూస్, వాచ్ టైం వచ్చింది. మీకు డౌట్ రావచ్చు, ఇలా జరుగుతుందా అని. జరుగుతుంది. ఒకవేళ నీ దగ్గర క్రియేటివిటీ ఉండి అందరికంటే డిఫరెంట్గా ఆలోచిస్తున్నావు, ఇప్పుడున్న యూత్ని ఆకట్టుకునేలా చేస్తున్నావు అంటే ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి. ఇదంతా కాదు, ఇప్పుడు ఏంటి మోనాలిసా అని ఒకటి ఈ మధ్యన దరిద్రం క్రియేట్ అయింది. అలాంటి వీడియోస్ చేసి లక్షలలో ఆమె గురించి వీడియోస్ చేసి లక్షలలో వ్యూస్ తెచ్చుకొని రాత్రికి రాత్రి Monetization ఎనబుల్ చేసుకున్న వాళ్ళు అయితే ఉన్నారు. ట్రెండింగ్ కంటెంట్ కావాలి, మనం జెన్యున్గా ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కావాలి, మన చెప్పే విధానం ఎదుటి వ్యక్తికి నచ్చే విధంగా ఉండాలి, అర్థవంతంగా ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే ఈ రాత్రికి రాత్రి ఆశ్చర్యాలు జరుగుతాయి. లేకపోతే నువ్వు ఎంత బాగా కష్టపడితే అంత తొందరగా నువ్వు వాచ్ టైం అనేది క్లియర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఎప్పుడు కూడా ఫేక్ మార్గాలకు, పేడ్ మార్గాలకు వెళ్ళకండి వాచ్ టైం కోసం అయితే. వేరే సర్వీసులు అంటే సబ్స్క్రైబర్స్ గిట్లా కొంతమంది అయితే చేస్తున్నారు, బట్ నేనైతే రికమెండ్ చేయను, వద్దు, ఎలాంటి పేడ్ సర్వీస్ వద్దు. నేను కూడా ఇస్తాను, కానీ నేనే వద్దని చెప్తున్నా. నేను కూడా ఫేక్గా అంటే మనకు పేడ్ సర్వీస్ కావాలంటే ఇస్తాను, నేను డబ్బులు తీసుకొని చేస్తాను, కానీ నేనే వద్దంటున్నా. నేను సంపాదించుకోవచ్చు ఇంకా చేసుకోండి అని, కానీ నేను ఎందుకు వద్దంటున్నా అంటే అది తప్పు. ఒకవేళ యూట్యూబ్ ఫ్యూచర్లో నువ్వు నిజంగానే కష్టపడి చేస్తున్నావు అనుకోండి, యూట్యూబ్ ఎప్పుడైనా పసిగట్టింది అనుకోండి, ఛానల్నే టర్మినేట్ చేసినా చేయవచ్చు. అందుకోసమే అలాంటి దరిద్రాలకు వెళ్ళకండి, జెన్యూన్గా యూట్యూబ్లో కష్టపడండి, తొందరగా వాచ్ టైంని గెయిన్ చేసుకోండి. అవుతుందా అవ్వదా అన్న భయాన్ని కంటే కూడా కంటెంట్ మీద దృష్టి పెట్టండి, ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నా. జస్ట్ ఈ చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే, వీడియో లెంత్ అయినా కావచ్చు లేకపోతే చిన్నదైనా కూడా నా ఒపీనియన్ మీకు చెప్పాలనుకున్నాను, మీకు చెప్పానని అయితే అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం.